పొయ్యి ముట్టించి మూకుడు పెట్టి కొన్ని నువ్వులు వేసి, ఇంకా చాలు, దూరం అయినాయి. ఎక్కువ అయితే చిట్టుపట్టులాడి బయట పడుతుంది. ఈ కలర్ వేయించి పక్కకు పెట్టుకోవాలి. ఇందాక నువ్వులు వేయించి అవి పక్కకు పెట్టినాం కదా. పావు కిలో క్యాప్సికమ్కు మూడు ఉల్లిగడ్డలు లావు లావు, చిన్నవి అయితే ఇంకెక్కువైనా తీసుకోవచ్చు. తీసుకొని ఇట్లా పెద్ద పెద్ద కట్ చేసుకోవాలి. నువ్వులు ఫస్ట్ వేసి చూసి వేసుకోవాలి, కానీ ఈ నువ్వులు మెత్తగా కావాలంటే ముందే వేసుకో. పసుపు మిక్సీ పట్టాలి. కొంచెం పొడి అయినాక ఇప్పుడు నాలుగు మిరపకాయలు తుంచినాయి, ఇట్లా పచ్చిమిరపకాయలు తుంచి ఇల్లు వేసుకోవాలి. కారం తిన్న దాన్ని బట్టి. ఉల్లిగడ్డలు లావు లావు వస్తున్నాయి కదా. కొంచెం చింతపండు, ఒక స్పూన్. పట్టుకొని ఇది రుబ్బి ఇది పక్కకు పెట్టినాం కదా. ఇప్పుడు మిరపకాయలు ఈ తొడిమలు తీసేసి నాలుగు భాగాలు కొయ్యాలి అన్నీ. ఇట్లా మిరపకాయలన్నీ కొయ్యాలి. ఇందాక రుబ్బింది ఉంది కదా, ఇది మొత్తం ఇలా నింపాలి, పూర్ణంలాగా పెట్టేసేయాలి. నూనె వేడయింది. కొంచెం జీలకర్ర, ఆవాలు కలిపింది వేస్తున్నా. ఇప్పుడు కొంచెము కరివేపాకు వేస్తా. అందుకే మూత పెట్టాలి. ఇందాక చేసిన మిరపకాయలు మళ్ళీ ఇవన్నీ లైన్గా పెట్టుకోవాలి.
మూత పెట్టాలి, 5 నిమిషాలు మగ్గుతుంది. నిమిషాలు. ఇప్పుడు 5 నిమిషాలు అయింది. మూత తీసి పొయ్యి సిమ్లో చేసుకోవాలి. మెల్లగా ఇట్లా కదిలియాలి, గట్టిగా కలపొద్దు. 5 నిమిషాలకు ఒకసారి ఇట్లా కదిలియాలి, లేదంటే అడుగంటుతుంది. అప్పుడప్పుడు ఇట్లా కదిలిస్తుండాలి. మంట సిమ్లో ఉంది కాబట్టి ఇక చాలా టైం పడుతుంది మగ్గే వరకు. ఇంకా మూత పెట్టేసి అంతా ఇట్లా దోరగా కావాలి. ఇంకా నూనె తేలింది, 2 నిమిషాలు అయింది, నూనె పైకి తేలింది. ఇక కొత్తిమీర వేసుకొని లాస్ట్ కొంచెం ధనియాల పొడి చల్లాలి. రెడీ అయింది కూర. కూర వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే బాగుంటుంది. ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఒకసారి తిన్నారనుకో మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది.
సూపర్.